Welcome to GANI STUDiES. ఈరోజు మనం ఎస్జిటికి మరియు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఎకనామిక్స్లో మంచి టాపిక్ ఏదైనా ఉందంటే మన పరిసరాలలో ఉన్న మార్కెట్లు అనేటువంటి టాపిక్ చూద్దాం. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఒక బిట్ అనేది మీకు ఇరవై నిమిషాలు మీకు బిట్ అందించేస్తాను. రైట్, ఓకే. ఇప్పుడు మార్కెట్ అన్నాడు. మార్కెట్ అంటే ఏంది? సో కొనుగోలుదారుడు, అమ్మకందారుడు, అమ్మకాలు కొనుగోలు జరుగుతూ ఉంటే దాన్ని ఏమంటాం మనము? మార్కెట్ అని అంటాం. కాబట్టి ఇక్కడ జరగ ఇప్పుడు ఇక్కడ ఏమన్నాడు? అమ్మకందారుడు ఏం చేశాడు? కూరగాయలు అమ్ముతూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడు? కూరగాయలు కొంటూ ఉన్నాడు. కాబట్టి దాన్ని మనం భౌతికంగా జరుగుతుంది కాబట్టి భౌతిక మార్కెట్ అని కూడా అని అంటాం. ఓకే, రైట్, అర్థం. ఇప్పుడు మనకు మీరు చూస్తే మన మార్కెట్లు అనేటువంటి భౌతికంగా మనం నాలుగు రకాలుగా విభజించవచ్చు. రైట్, ఓకే. ఏంది మనకు? లోకల్ మార్కెట్ అని, మరియు అదేవిధంగా నేషనల్ మార్కెట్ అని, local local market local market మరియు రీజనల్ మార్కెట్ మరియు నేషనల్ మార్కెట్ అండ్ ఇంటర్నేషనల్ మార్కెట్గా మనం విభజించవచ్చు. ఓకేనా, రైట్. సో కాబట్టి ఒక అంశం అంటే ఇక్కడ మనము వివిధ రకాల మార్కెట్లు ఉన్నాయి చూడండి. భౌ భౌగోళిక స్వరూపం ఆధారంగా మనము మూడు రకాల నాలుగు రకాలు విభజించాం. Local market, regional market, national market and international market. Clear? Next వెళ్ళిపోదాం. క్లియర్, రైట్, ఓకే. మీకు దీని నుంచి మనకు ప్రశ్న ఎలా ఉంటుంది? భౌతిక స్వరూపం ఆధారంగా మార్కెట్లకు సంబంధించి సరైన వాక్యం ఏది అని అంటాడు. ఇప్పుడు ఈ నాలుగు ఆప్షన్లు పెట్టినట్టు ఆప్షన్ ఏ స్థానిక మార్కెట్లు, బి ప్రాంతీయ మార్కెట్లు, సి జాతీయ మార్కెట్, డి రైట్, ఓకేనా, ఏదో ఒకటి పెట్టుంటాడు. ఓకేనా, రైట్, ఓకే. డిలో కూడా ఏదో పెట్టుంటే మళ్ళీ కింద ఏబిసి పెట్టుంటాడు. ఇలాంటి ప్రశ్నలు స్పందించే అవకాశం. నెక్స్ట్ మనకు స్వభావం ఆధారంగా మార్కెట్, స్వభావం ఆధారంగా కూడా మార్కెట్ మనం ఎన్ని రకాలు విభజిస్తాం? నాలుగు రకాలు. ఫస్ట్ వన్ ఏంటంటే ఇక్కడ మనకు పొరుగు మార్కెట్లు అని చెప్పేసి ఒక పదం వాడతాడు. ఏ మార్కెట్లు? పొరుగు, ఇరుగు పొరుగు అని అంటాం, పక్క పక్కన అంటాడు. మరియు వారాంతపు సంతలు, వారానికి ఒకసారి సంత జరుగుతుంది అనమాట. నెక్స్ట్ మనకు షాపింగ్ మాల్స్ ఉన్నాయి. Sumas shopping mall, South India shopping mall అని చెప్పేసి మాల్స్ కూడా మనకు ఉన్నాయి. మరి అదేవిధంగా మనకు షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఉన్నాయి. షాపింగ్ కాంప్లెక్స్ పెద్ద కాంప్లెక్స్ ఉంటుంది, అక్కడ అనేక రకాలమైనటువంటి షాప్స్ అన్ని మనకు ఉంటాయనే విషయం మనం చెప్పవచ్చు. ఓకేనా, రైట్. కాబట్టి ఇక్కడ మనకు ప్రశ్న ఎలాంటి ప్రశ్న ఫామ్ అవుతుందో చూడండి. స్వభావం ఆధారంగా మార్కెట్కి సంబంధించి ఓకేనా సరైనటువంటి వాక్యం ఏదన్నా అంటాడు. ఇవన్నీ కూడా సరైన వాక్యాలే, సరికానిది అంటాడు. అప్పుడు అప్పుడు ఏమన్నా ఇందులో ఏదో ఒకటి తీసేస్తుంటాడు, కొత్తదాన్ని యాడ్ చేస్తుంటాడు. ఓకేనా, అది కాదనమాట. అంటే ఇలాంటి ప్రశ్నలు సరికానిదేది, సరి అయినదేది, జతపరచము, సరికాని జత ఏది అనే ప్రశ్నలు మనకి ఎక్కువ స్పందిస్తూ ఉంటాడు. రైట్, సరే, ఓకే, బాగుంది. ఇప్పుడు మార్కెట్లో మనకు కీలకంగా వినియోగదారుడు ఉంటాడు. అమ్మకందారుడు వాడు ఎప్పుడు కూడా మనకు రైట్ ఏం చేస్తాడు? మోసం చేయాలనే చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఎట్లా క్వాలిటీ అని చెప్తాడు, క్వాలిటీ ఉండదు. క్వాంటిటీ అంటాడు, క్వాంటిటీ ఉండదు. ప్రైస్ ఏం చేస్తాడు? డిమాండ్కి అనుసరించి ప్రైస్ మార్చేస్తాడు.
ఎక్కువ జనాభా కొన్నారు, ఎక్కువ జనాభా చేస్తారు, తక్కువ వస్తున్నాయి, ధర పెంచేస్తారు. మరి కాటాలో మోసం చేస్తాడు. రైట్, ఓకేనా? వాడి పని ఏంది? Within the short period getting the good profit అనేది వ్యాపారస్తుడి యొక్క లక్ష్యం. కాబట్టి వాడికి ఎలాంటి నష్టం జరగదు. ఇక్కడ జరిగేది ఎవరికంటే కొనుగోలుదారుడికి, అంటే వినియోగదారుడికి, that means కస్టమర్కి. రైట్, ఓకేనా? వాడికి నష్టం జరుగుతుంది. ఎక్కడ నష్టం జరుగుతుంది? ఒక్కొక్కసారి, రైట్, ఓకేనా, ఎక్స్పైర్ ప్రోడక్ట్ ఇచ్చేసాడు అనుకుందాం. ఇప్పుడు టాబ్లెట్స్ కావాలి నీకు, I డ్రాప్కి వెళ్ళావు, I drop ఏం చేసాడు, ఎక్స్పైర్ ఎక్స్పైర్ అయినటువంటి డ్రాప్ ఇచ్చావు, కళ్ళలో వేసుకున్నావు, ఏమవుతావు? నష్టపోతావు. అదేవిధంగా వాడు నాసిరకమైన విత్తనాలు ఇస్తాడు, అవి పొలాల్లో చల్లుతావు, మొలకలు రావు, నువ్వు నష్టపోతావు. కాబట్టి నష్టం నుంచి రక్షణ కోసం వినియోగదారుడికి రక్షణ చట్టాలు అనేది రావడం అనేది జరిగిందనమాట. రైట్, ఒక మొట్టమొదటిసారిగా వినియోగదారుడ హక్కుల చట్టం consumer protection act nineteen eighty సిక్స్లో రావడం జరిగిందనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఏ సంవత్సరంలో వినియోగదారుడు చట్టం వచ్చిందని అంటాడు? ఏ సంవత్సరంలో వచ్చింది మొట్టమొదటిసారిగా? పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో రావడం జరిగింది. చట్టం వచ్చిన తర్వాత కమిషన్ కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఒక కమిషనర్ ఉన్నారు కదా, సమస్య వచ్చింది, కస్టమర్ కన్జ్యూమర్ సమస్య వచ్చింది, ఆ సమస్యను చెప్పుకునేదానికి ఒక అధికారి ఉన్నారు కదా, ఆయనే కమిషనర్ అంటాం. సో వినియోగదారు కమిషన్ ఎప్పుడు వచ్చిందనంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో కన్జ్యూమర్ కమిషనర్ రావడం అనేది జరిగింది. ఇప్పుడు కన్జ్యూమర్ డేని ప్రతి సంవత్సరం మనము డిసెంబర్ ఇరవై నాలుగవ తారీఖున వినియోగదారుల దినోత్సవాన్ని మనం జరుపుకుంటాము. డిసెంబర్ ట్వంటీ ఫోర్, ఇది ఇంపార్టెంట్. కన్జ్యూమర్ దినోత్సవం ఎప్పుడు అంటాడు? మొట్టమొదటిసారిగా వినియోగదారు చట్టం ఎప్పుడు వచ్చింది అంటాడు. తర్వాత బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగిందని అంటే, అయ్యా కన్జ్యూమర్కి కొన్ని విస్తృతమైన వివరణ ఇవ్వాలి, అంటే కొనుగోలుదారు కస్టమర్కి విస్తృతమైనటువంటి వివరణ ఇవ్వాలని చెప్పేసి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో అంటే తొమ్మిది ఎనిమిది మరియు టూ థౌజండ్ నైన్టీన్లో, రైట్ ఓకేనా, డేట్తో సహా ఇస్తే ఏం చేసేదాన్ని కూడా ఏం లేదు, లో నూతన వినియోగదారుల చట్టం రావడం జరిగింది. ఇదే బిట్టు. ఎందుకనంటే పైన కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం ప్రస్తుతం న్యూ మోడిఫికేషన్కు గురైంది. వినియోగదారుల చట్టం అనేది మోడిఫికేషన్ గురైంది. దీన్ని కరెంట్ ఓరియంటెడ్ అడిగేదానికి అవకాశం. ఇది కరెంట్ కాకపోయినా దీనికి అప్డేట్ ఇదే, ఇది కాలం చెల్లిపోయింది కనుక ఇలాంటి చదవాలి మనము. ఇప్పుడు ఇది సో రైట్ చూడండి, ఇక్కడ ప్రశ్న ఎలా ఉంటుంది? వినియోగదారుడ పరిరక్షణ చట్టంలో విస్తృత విస్తృతమైనటువంటి భావనలు కల్పించిన చట్టం ఏదని అంటాడు. అప్పుడు ఏమనాలా? టూ థౌజండ్ నైన్టీన్ చట్టం అన్నారు. అంతేగాని నైన్టీన్ ఎయిటీ సిక్స్ చట్టం అని చెప్పేసి మనము చెప్పకూడదు, ఆన్సర్ రాంగ్ అవుతుంది.
ఓకేనా? ఇక్కడ టూ థౌజండ్ నైన్టీన్ చట్టంలో ఏమి పొందుపరిచాడు అని అంటే, వినియోగదారుడు అంటే అంటే కన్స్యూమర్ అని అంటే వీడు ఆన్లైన్లో కొనొచ్చు, ఆఫ్లైన్లో కొనొచ్చు, ఓకే రైట్ అర్థం, లేదా భౌతికంగా పోయి కొనుగోలు చేయొచ్చు. ఏ విధంగా కొన్నా అతను వినియోగదారుడే, దా అతను కస్టమరే ఆర్ కన్జ్యూమరే అనే పదాన్ని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ చట్టంలో ఆరు అంశాలు పొందుపరిచారు. అందులో ఫస్ట్ అంశం ఏదైనా అంటే చూడండి, మీకు అన్ని నేను వివరాలన్నీ మీకు చెప్తున్నాను. బిట్టిచ్చేటువంటి ఏదే ఎక్కడ పట్టుకోవాలి, ఒడిసి పట్టుకోవాలి, అక్కడ పట్టుకోండి. ఇదే సో నూతన వినియోగదారుల చట్టం సంబంధించిన ఆరు అంశాలు. అందులో ఫస్ట్ అంశం ఏమన్నాడు? వినియోగదారుడి యొక్క ప్రాణ మరియు ఆస్తి నష్టాలకు, రైట్ ఓకేనా, సో వ్యతిరేకంగా రక్షణ పొందేటువంటి హక్కు అనే పదాన్ని అక్కడ మనకు వాడాడు. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను కదా, నువ్వు ఆ ప్రోడక్ట్ కొన్నావు, I drop కొన్నావు, లేదా ఏదైనా సిరప్ కొన్నావు, ఆ సిరప్ ఎక్స్పైర్ అయిపోయింది, ప్రాణ నష్టం సంభవించింది, నువ్వు దానికి వ్యతిరేకంగా రక్షణ పొందే హక్కు. ఆస్తి హక్కు, ఆస్తులు నష్టం జరిగింది, ఓకేనా, రక్షణ పొందే హక్కు ఫస్ట్ స్టెప్. రెండోది ఏంది? అన్యాయమైనటువంటి వాణిజ్య పద్ధతులు. వ్యాపారస్తుడు ఇప్పుడు కూడా అన్యాయమైనటువంటి వాణిజ్య పద్ధతులనే అదును చూసుకుని కొట్టాలని చూస్తూ ఉంటాడు. అంటే ఏంది? క్వాలిటీ అంటాడు, బట్ పూర్ క్వాలిటీ ఇస్తాడు. మనము మీరు చూసినట్లయితే మరొకటి ఏంటన్నాడు ఇక్కడ, క్వాలిటీలో కావచ్చు, క్వాంటిటీలో కావచ్చు, స్వచ్ఛతలో కావచ్చు, శక్తి పరంగా కావచ్చు, ధరలో కొన్ని ఏం చేస్తాడు, మోసపూర్వమైనటువంటి వాణిజ్య పద్ధతులను వినియోగిస్తాడు, వాటి నుంచి రక్షణ. మరొకటి ఏమన్నాడు, వస్తువులు ఉత్పత్తులు, వివిధ రకాలమైనటువంటి వస్తువులు ఉత్పత్తులు సేవల్లో సాధ్యమైనంత వరకు ఆ వస్తువు యొక్క ధర ఎంటర్ రైట్ ఓకేనా, ఇది ఉంది, దీని ధర మ్యాక్సిమం ఎంత ఉంటుందో అంతే ఉండేటట్టుగా ఇంచుమించు చూసుకునేటట్టుగా అలాంటి వాతావరణం పొందే హక్కును కన్స్యూమర్ యాక్ట్లో పొందుపరచడం జరిగింది. అంతేగాని దీని విలువ వంద రూపాయలు అయితే రైట్ ఓకే అర్థమవుతుంది, నువ్వు సో వెయ్యి రూపాయలు చేయడం ఇలా చేయకూడదు, అది అక్కడ ఇచ్చాడు. నెక్స్ట్ ఇక్కడ మనకేమన్నాడు, వినియోగదారులకు ఓకే రైట్ అర్థం, సో ప్రయోజనం కలిగించేటువంటివి ఒక వేదిక ఉండాలి అని అన్నాడు. అదే కదా కమిషనర్ నైన్టీన్ ఎయిటీ ఎయిటీ ఎయిట్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కమిషనర్ వచ్చాయని చెప్పాం కదా. ఇప్పుడు కన్జ్యూమర్కి నష్టం జరిగింది, వాడు నష్టం జరిగిందని చెప్పుకునే దానికి ఒక వేదిక ఉండాలి కదా, ఆ వేదికను ఏర్పాటు చేయటం ఈ చట్టంలో పొందుపరిచారు. నెక్స్ట్ మరొకటి ఏమన్నాడు, అన్యాయమైన వాణిజ్య పద్ధతులను రైట్ ఓకేనా, రైట్ ఓకేనా పద్ధతుల నుండి వినియోగదారుడు రైట్ ఓకేనా దోపిడీకి గురి కాకుండా వ్యతిరేకంగా పోరాటటువంటి రక్షణ. మరొకటి ఏమన్నాడు, వినియోగదారుడికి అవగాహన పొందేటువంటి హక్కు. అవగాహన, ఈ వస్తువు ఇదిగో ఇలాంటి ఉపయోగపడుతుంది, ఈ వస్తువు సో దీంట్లో ఉన్నటువంటి మెరిట్స్, అలాంటి అవగాహన పొందేటువంటి హక్కు. ఈ ఆరు అంశాలను వినియోగదారు చట్టంలో పొందుపరచడం జరిగిందనే విషయం మనం చెప్పవచ్చు. దీని మీద కంటెంట్ బిట్ ఇచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. రెండు వేల పంతొమ్మిది ఓకేనా, వినియోగదారుల చట్టం ప్రకారం చట్టం సంబంధించి సరైన వాక్యం ఏది అని అంటారు. ఇవన్నీ కూడా ఏం చేస్తాడు, ఇందులో ఇందులో ఉన్నట్టు అన్ని అంశాలు మనం పర్ఫెక్ట్గా ఉంటే సరికానిది ఏదో బయట వేసేయచ్చు. ఇది కంటెంట్ ప్రశ్న అని చెప్పేసి మనము చెప్పుకోవచ్చు. రైట్, సరే బాగుంది. ఇప్పుడు ఒక్కసారి మీరు చూసినట్లయితే రైట్ ఓకేనా, ఇక్కడ కీలకంగా మనకు ఇంకొక మాట కూడా చెప్పుకోవాలి. మార్కెట్ గొలుసు అని అంటాడు. మార్కెట్ గొలుసు అని అన్నాడు. మార్కెట్ గొలుసు అంటే ఏంది? ఏమి లేదు, మీరు చూడండి, మార్కెట్ గొలుసు అంటే సింపుల్ లాజిక్. ఇప్పుడు కంపెనీ ఏం చేస్తుంది? కంపెనీ వస్తువులను మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. కంపెనీ నుంచి కంపెనీ ఏజెంట్కి వస్తుంది వస్తువు. ఏజెంట్ కాడి నుంచి హోల్సేలర్ దగ్గరకు వస్తుంది వస్తుంది దాన్ని టోకు వర్తకుడు అని అంటారు. హోల్సేలర్ నుంచి ప్రోడక్ట్ ఎక్కడికి వస్తుంది? రీటైలర్ దగ్గరకు వస్తుంది. నెక్స్ట్ రీటైలర్ నుంచి వస్తువు ఎక్కడికి వస్తుంది? కస్టమర్ దగ్గరకు వస్తుంది. కంపెనీ వాడు ఏజెంట్కి అమ్మితే సరుకు అంతా ఈ సరుకును రైట్ ఓకేనా, ఇతను రైట్ ఓకే ఇతను కొంచెం ప్రాఫిట్ తీసుకుని ఒక రూపాయో రెండు రూపాయలు ప్రాఫిట్ తీసుకొని నెక్స్ట్ హోల్సేలర్కి అమ్మేస్తాడు. ఇతను కొంచెం ప్రాఫిట్ ఒక రెండు రూపాయలు రూపాయి ప్రాఫిట్ తీసుకుంటాడు. హోల్సేలర్ ఏం చేస్తాడు? అతను బల్క్లో రీటైలర్కి అమ్మేస్తాడు. ఇది మనకు కావాల్సినటువంటి బిట్ ఇది. ఓకే, బల్క్ స్థాయిలో ఇతను కొంచెం ప్రాఫిట్ చూసుకుని రెండు రూపాయలు ఒక రూపాయి ప్రాఫిట్ తీసుకుని ఇతను అమ్ముతాడు. ఇతను కస్టమర్కి అమ్మేస్తాడు. రీటైలర్ షాప్లో మనం చాక్లెట్ చాక్లెట్ కొంటాం, రీటైల్ షాప్లో పోయి కొనుక్కుంటాం. ఇతను ఒక రూపాయి రెండు రూపాయలు ప్రాఫిట్ చూసుకొని కస్టమర్కి అమ్మటం అనేది జరుగుతుంది. ఇది మార్కెట్ గొలుసు అని అంటారు. అంతేగాని కంపెనీ వాడు డైరెక్ట్గా కస్టమర్కి కొన్నిసార్లు అమ్మచ్చు, కొన్నిసార్లు అమ్మచ్చు, అమ్మకపోవచ్చు. ఇప్పుడు పెద్ద నేను నేను ఇక్కడ ఏం చెప్తున్నాను, భారీ తరహా పరిశ్రమల గురించి ఇక్కడ మాట్లాడుతున్నాను. థమ్స్అప్ కంపెనీ ఉంది. థమ్స్అప్ కంపెనీ నేరుగా వాడు కంపెనీ వాడు వచ్చేసి కస్టమర్కి ఇదిగోనైనా కూలింగ్లో పెట్టాను ఇదిగో తీసుకొని చెప్పిస్తాడా? ఎవడు? బల్క్లో వాడు ఏం చేస్తాడంటే ఏజెంట్కి ఇచ్చేస్తాడు. ఓకేనా? సో ఆ ఏజెంట్ ఏం చేస్తాడు? హోల్సేల్కి ఇచ్చేస్తాడు. హోల్సేలర్ ఏం చేస్తాడు? రీటైల్ షాప్కి వేస్తాడు. రీటైల్ షాపు డైరెక్ట్గా కస్టమర్కి అమ్ముతాడు. ఈ క్రింది వానులో ఈ క్రింది వానులో కస్టమర్కి ప్రత్యక్షంగా వస్తువులు అమ్మేవారు ఎవరు అని అంటాడు? రీటైలర్ విషయం చెప్పాలి. ఓకేనా? ఈ క్రింది వానిలో బల్క్లో వస్తువులు అమ్మేవారు అమ్మేవారు అని అన్నాడు. హోల్సేలర్ అనే విషయం మనం చెప్పాలి. ఇలాంటివి కూడా మనం పర్ఫెక్ట్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ టాపిక్లో మీరు మన బిట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనం ఎత్తుకెళ్ళిపోవచ్చు. నేను చెప్తున్నాను కదా, హాఫ్ అన్ అవర్లో మీకు బిట్ అందిస్తున్నానంటే అది చరిత్ర.
Okay right. So కాబట్టి ఇక్కడ మీరు జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ మనకు ప్రశ్నల్లోకి వెళ్ళిపోదాము. మరి నెక్స్ట్ ఇప్పుడు ఉన్న సమయం లేదు కాబట్టి ప్రశ్న సరళలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్రశ్న ఏమన్నాడు ఒకసారి చూడండి. ఏమన్నాడు? కొనుగోలుదారుడు అమ్మకందారులు కలిసి భౌతికంగా కలిసి, ఫిజికల్గా ఇద్దరు కలుస్తున్నారు, కలిసి వస్తువులు కొనుగోలు అమ్మకాలు, కొనుగోలు మరియు అమ్మకాలు జరిపే ప్రదేశాన్ని ఏమంటారు అని అంటే ఏమంటారు? భౌతిక మార్కెట్లు అంటారు. క్లియర్, భౌతిక మార్కెట్ అంతే, ఫినిష్. నెక్స్ట్, వివిధ దేశాల మధ్య జరిగే వస్తు సేవల వ్యాపారం ఈ క్రింది విధంగా పిలుస్తారు. మన దేశము వివిధ దేశాలతో వ్యాపారం చేస్తే ఏమంటాం దాన్ని మనం? అంతర్జాతీయ వ్యాపారం అంటాం. మీరు చూడు, శాతవాహనులు కావచ్చు, ఇక్ష్వాకులు కావచ్చు, తూర్పు చాళుక్యులు కావచ్చు, కాకతీయ కావచ్చు, విజయనగరం వాళ్ళు వాళ్ళు రేవు పట్టణాలను అభివృద్ధి చేసుకొని ఆ రేవు పట్టణాల ద్వారా వివిధ ప్రాంతాలకు వాళ్ళు వస్తువులను ఎగుమతి చేశారు. వివిధ ప్రాంతాల్లోంచి వీళ్ళకి లేని వస్తువులను దిగుమతి చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ సో అంతర్జాతీయ మార్కెట్ అని అంటాం. మన భారతదేశం రైట్, ఓకేనా? మన భారతదేశం ఇతర దేశాలు చేస్తే మార్కెట్ని అంతర్జాతీయ market. Right, clear. Next step, next క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. మన ఇంటి పక్కన లేదా ఊరి చివర ఉండేటువంటి దుకాణాలు ఏమని పిలుస్తావు నువ్వు? ఇరుగు పొరుగు అంటాం. ఇంటి పక్కన ఉంటే ఇరుగు పొరుగు, ఊరి చివర ఉన్నదంటే అది కూడా పొరుగే. ఒరే మన పొరుగు ఊరు వాడరా అంటాం. ఒరే లేదా మన ఇంటి మన పొరుగింటి వాడరా అంటాం. రైట్, ఇక్కడ మన పక్కన ఉన్నది పొరుగును మార్కెట్ అంటాం. పక్కన మార్కెట్ ఉన్నది ఇంటి పక్కన ఉండొచ్చు, లేదా ఊరు పక్కన ఉండొచ్చు, పొరుగు మార్కెట్. రైట్, క్లియర్. సో పొరుగు మార్కెట్ అంటాం. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. నగదు రహిత చెల్లింపులు ఉదాహరణ అన్నాడు. ఇది మంచి ప్రశ్న, మీకు ఆల్రెడీ ఈ ప్రశ్నకి మీకు తెలుసు. నగద రహిత అన్నాడు. ఇక్కడ మీకు నగద రహిత చెల్లింపులు అంటే ఫోన్ పే, గూగుల్ పే ఇలాంటివన్నీ మనము నగద రహిత. నేను షాప్లోకి వెళ్ళాను, నేను ఏం చేశాను, ఓకే రైట్. సో ఇప్పుడు ఈ పెన్ను కొన్నాను. ఈ పెన్నును నేను ఏం చేశాను, రైట్ ఒక పోయి సో గూగుల్ పే అక్కడ ఉన్నది కదా, స్కానర్ వెళ్ళి స్కాన్ కొట్టాను, అమౌంట్ వేసి వచ్చేసాను అంతే. ఇక్కడేమో నగదు డబ్బులు ఇవ్వలేదు, నగద రహిత అని అంటే క్యాష్లెస్ ట్రాన్సాక్షన్. ఓకేనా, రైట్. ఫోన్పే ఇది బిట్టు ప్రస్తుతం ట్రెండ్లో, రైట్ ఓకేనా. ఫోన్పే, గూగుల్ పే ట్రెండ్ హెవీగా ఉన్నది, ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఓకేనా, రైట్. నెక్స్ట్ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. వ్యక్తులకు లేదా సంస్థలకు పెద్ద మొత్తంలో వస్తువులు విక్రయించే వ్యక్తిని ఏమని పిలుస్తారు? వ్యక్తి లేదా సంస్థను ఏమని పిలుస్తారు అన్నాడు. టోకు వ్యాపారస్తుడు. అదే కదా, హోల్సేలరే కదా. టోకు వ్యాపారస్తుడు అన్నా హోల్సేలర్ అన్నా ఒకటే. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి మనం వెళ్ళిపోదాం. రైట్ ఓకేనా. నెక్స్ట్ ప్రశ్న ఏముంది మనకు? ఆరో ప్రశ్న చూడండి, ఆరో ప్రశ్నలో ఓకే రైట్.
క్రింది ఇవ్వబడిన మార్కెట్లో దేనిలో వస్తువులు చౌకగా లభిస్తాయని అన్నాడు. చౌకగా ఎక్కడ లభిస్తాయనంట అని అంటే మన పరిసరాలలో ఉన్నటువంటి మార్కెట్లో, పరిసరాల్లో మార్కెట్లు ఎట్లంటే ఇది మన ఊరు, మన ఊరు అయితే ఈ ఊర్లో పుచ్చకాయలు వేశారు, ఈ విధంగా ఇవన్నీ వేశారు. ఇప్పుడు మే నెలలో ఉన్నాం కదా మనము, ఇప్పుడు మనకు కరువు పుచ్చకాయలు ఎక్కువ అన్నమాట. నేను తోట దగ్గరికి వెళ్ళాను, లేదా మామిడికాయలు మామిడి తోట దగ్గరికి వెళ్ళాను. ఆ మామిడి తోటలో ఉన్నటువంటి పండ్లన్నీ కోసి ఇక్కడే షాప్ పెట్టుకుంటాడు వాడు. ఈడ షాప్ పెట్టుకునేసి సో అమ్ముతూ ఉంటాడు. ఇది హైవే, వచ్చే బండ్లు పోయే బండ్లు ఈడ ఆపుతాయి. వేరే తోట పక్కన పండ్లు ఫ్రెష్గా ఉన్నాయి పండ్లు అని చెప్పేసి ఈడ ఆగుతాడు. ఆగితే ఇక్కడ ఏం చేస్తాడు, కేజీ మామిడి పండ్లు ముప్పై రూపాయలు అని అంటాడు. ఎందుకనంటే తోట తోట పక్కన షాప్ అంటే ఆ స్థలంలోనే చిన్నపాటి ఒక ఒక చిన్నపాటి ఒక గుడిసె లాంటి ఒకటి వేసుకుని ఉంటాడు, అక్కడే అమ్ముతా ఉంటాడు. దానికి రెంట్ లేదు, ఆ ల్యాండ్కి కాస్ట్ లేదు, ఎందుకంటే ఆ తోటలోనే భూమి అది. పైగా ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు లేదు, మధ్యవర్తులు లేరు, అతనే అమ్ముతున్నా, అతనే పండిస్తున్నాడు, అతనే అమ్ముతున్నాడు కాబట్టి పైగా ఓన్ షాప్ కనుక ఎవరికైనా తక్కువ రేటు ఉంది. అదే ఇదే ప్రోడక్ట్ ఇక్కడ మామిడి పండ్లు కోసి ఇక్కడ పట్టణాలకు తీసుకెళ్ళిపోనుకోండి, ఇక్కడ తీసుకుపోవడం వల్ల అయినటువంటి ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ ఇతను తీసుకువచ్చి నేరుగా మధ్య దళాలకు అమ్ముతాడు, మధ్య దళారుల తర్వాత నీకు అమ్ముతాడు. ఇప్పుడు ధర పెరుగుతుంది, అంటే కేజీ డెబ్బై రూపాయలు అవుతుంది. ఇది దీనికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్. ఓకేనా, రైట్. సో కనుక ఇది జాగ్రత్త పెట్టుకోండి. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి అంశాలలో మరొక ప్రశ్న చూడండి. ఈ క్రింది వానిలో అంతర్జాతీయ మార్కెట్లో గిరాకీ ఉన్న వస్తువులు ఏవన్నాడు. అంతర్జాతీయ మార్కెట్లో గిరాకీ ఉన్న వస్తువులే. గోల్డ్కి అంతర్జాతీయంగా గిరాకీ ఉందా లేదా? ఉంది, ఎస్. ఆభరణాలు, డైమండ్స్ ఉన్నాయి, మంచి గిరాకీ. విజయనగర సామ్రాజ్యంలోని అంటే అక్కడ డైమండ్స్ అన్నీ కూడా రత్నాలు ఇవన్నీ కూడా రాసులు పోసి అమ్మారని చెప్పేసి అబ్దుల్ రజాక్ అనే విషయం వ్యక్తి చెప్తాడు అక్కడ. కాబట్టి వాటికి అంతర్జాతీయ డిమాండ్ ఉంది. నెక్స్ట్ పెట్రోలియం, ప్రపంచం మొత్తం మీద పెట్రోలియం ప్రోడక్ట్కి డిమాండ్ ఉంది. ఎందుకంటే ప్రపంచం మొత్తం మీద కార్లు, బైకులు, వివిధ బస్సులు ఇవన్నీ తిరగాలి కాబట్టి పెట్రోలియంకి అంతర్జాతీయంగా డిమాండ్ ఉన్నది. ఆభరణాలకు అంతర్జాతీయ డిమాండ్ ఉంది, బంగారానికి అంతర్జాతీయ డిమాండ్ ఉన్నది. కాబట్టి ఈ మూడింటికి అంతర్జాతీయ డిమాండ్ ఉన్నది కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేది మనకు సరైన సమాధానం. నెక్స్ట్ మరొకటి ఎనిమిదో ప్రశ్న, పెద్ద మొత్తంలో వస్తువులను కొనుగోలు చేసి చేసిన వారిని చేసే వారికి కింది విధంగా పిలుస్తారు. పెద్ద మొత్తంలో వస్తువులు కొనుగోలు చేసేవారు ఎవరు అంటారు మనం? ఎవరికైనా ఎవరు? టోకు వర్తకుడు అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ఆన్లైన్ షాపింగ్కి మన చెల్లింపులు క్రింది ఏ పద్ధతిలో చెల్లిస్తామన్నాడు. ఇప్పుడు నువ్వు ఆన్లైన్లో నువ్వేం చేస్తున్నావు? రైట్, ఓకేనా, ఒక ఫోన్ పర్చేజ్ చేస్తున్నావు. పర్చేజ్ చేసినప్పుడు నెట్ బ్యాంకింగ్ ద్వారా డబ్బులు కట్టొచ్చు వాళ్ళకి, క్రెడిట్ కార్డు ద్వారా డబ్బులు కట్టొచ్చు వాళ్ళకి, అదేవిధంగా డెబిట్ కార్డు ద్వారా కూడా నువ్వు డబ్బులు పే చేయవచ్చు.
రైట్, ఓకేనా? అంటే నెట్ బ్యాంకింగ్, క్రెడిట్ కార్డ్ మరియు డెబిట్ కార్డ్ ఈ మూడు రూపంలో కూడా నువ్వు అమౌంట్ పే చేయవచ్చు. ఓకేనా? రైట్. సో కనుక ఇది సో మార్కెట్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. రైట్, ఓకేనా? మీకు పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్, మీకు సమయం లేదు కాబట్టి సో పర్ఫెక్ట్గా అకాడమీ బుక్ నుంచి తీసుకొని అకాడమీ బుక్లో ఉన్నదాన్ని మీకు వివరిస్తూ మీ సమయాన్ని, రైట్, విలువైన సమయాన్ని కాపాడుతూ ముందుకెళ్తూ ఉంటాను. సో ఎకానమీలో రైట్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కావచ్చు, ఎస్జిటి వాళ్ళు కావచ్చు, పర్ఫెక్ట్గా మీకు ఎకానమీని అందిస్తాను. రైట్, ఓకేనా? ఇప్పుడు నుంచి ఈ రోజు నుంచి మనకు బిట్స్ అనేది బిట్ బిట్ బ్యాంకింగ్ అనేది వచ్చేసింది. ఆల్రెడీ మొత్తం టైపింగ్ ఇచ్చేసాను. సో టైపింగ్ నుంచి మొత్తం డేటా మొత్తం వచ్చేసింది. ఇంకా ప్రతిరోజు వీడియోలు చేసుకుంటూ వస్తాను. మన GANI STUDiES యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఎకానమీలో ఎన్ని మార్కులు వస్తాయో మ్యాక్సిమం అన్ని మార్కులు వస్తాయి. ఎస్జిటి వాళ్ళకి మ్యాక్సిమం అన్ని మార్కులు వచ్చేదానికి హండ్రెడ్ పర్సెంట్ నేను ప్రయత్నిస్తాను. గణేష్ స్టడీస్ని డౌన్లోడ్ చేసుకోండి. GANI STUDiES so YouTube యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయటం మర్చిపోకండి. Right, thank you.